వాతావరణం అస్సలు బాగాలేదు, అందరికీ జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇలా ఉన్నాయి కదా. అందుకనే దగ్గు, జలుబు, ఆయాసం ఉన్నవాళ్ళు ఇలా కొంచెం తమలపాకుని జ్యూస్ చేసుకొని కషాయం లాగా చేసుకొని తాగితే జలుబు, దగ్గు మందులు కూడా వాడండి. కానీ నేను కూడా ఈ చిన్న టిప్పు చెప్తున్నాను. ఈ ఆకుకి కొంచెం ఆవిరిలాగా పెట్టి జండూబామ్ కానీ విక్స్ కానీ రాసుకొని గుండెలకి, తల మీద మాడుకి పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిది. తమలపాకుల కషాయం కూడా హెల్త్కి చాలా మంచిది. మాకైతే నీళ్ళు అస్సలు బాగా రావటం లేదు, అలా అని మినరల్ వాటర్ కూడా తాగలేను. ఇగోండి ఆకులు పాడైపోయి ఎంత చెత్త వచ్చిందో చూసి జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటైతే వస్తూనే ఉంది. నీళ్ళు కూడా కాచుకొని తాగుతున్నాను. నీళ్ళు కూడా ఎలా వస్తున్నాయో మీకు చూపిస్తాను చూడండి. పట్టుకుందాము, చాలా రోజులు అయిందని చెప్పి చూస్తే ఇంకా నీళ్ళు సరిగా రావటం లేదు. అందుకనే ఇవైతే కాచుకోవడానికి నీళ్లు పట్టుకున్నాను నేను. ఇవి కడిగేసాను. ఇంకా అటు చివర్లు ఇటు చివర్లు అయితే తీయాలి. తీసి ఇందులో అయితే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటా. అది కొంచెం హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు అటు చివర్లు ఇటు చివర్లు తీసేస్తాను. ఇదిగోండి, 2 సార్లు కడిగాను. 2 సార్లు కడిగాక అప్పుడు మటుకు ఈ గిన్నెలో వేసుకుంటాను. అటు చివర్లు ఇటు చివర్లు తీసేసాను. ఇవి తీసేసినవి. ఇంకా ఇవైతే 6 ఆకులు నేను తీసుకున్నవి. ఈ ఆకు 6 ఆకులకి ఒక చెంబుడు నీళ్ళు, ఇది 300 ml water. Water అంతా మరిగించుకొని గ్లాస్లో టీ లాగా వేడివేడిగా ఉన్నప్పుడు తాగితేనే కొంచెం గొంతు అయితే ఫ్రీ అవుతుంది. ఇంకా ఏం వేసుకోవాల్సిన పని లేదు. వేసుకునే వాళ్ళు నిమ్మకాయ, తేనె ఇలా వేసుకుంటారు, కానీ నేనైతే ఉత్తిదే ఇలా మరిగాక మటుకు తాగుతాను. మసులుతోంది కదా, ఇంకొక 5 నిమిషాలు 6 నిమిషాలు అలా ఉడికి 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 ఆ ఆకులోని రసం అంతా ఆ నీళ్ళల్లోకి దిగాక వేడివేడిగా ఇలాగే కట్టుకొని తాగితే కనుక చాలా మంచిది. వాటర్ ఈ నీళ్ళు అయితే కలర్ చేంజ్ అయిపోయింది, గ్రీన్గా తమలపాకులోని రసం అంతా ఈ వాటర్కి పట్టుకుంటుంది. పట్టుకున్నాక ఈ తమలపాకు మరిగేటప్పుడు మటుకు అరోమా వాసన అయితే ఎంత బాగా వస్తుందో ఇల్లంతా కూడా. తాగేటప్పుడు కూడా ఆ వాసనే తమలపాకులది వస్తుంది. తమలపాకు తినడం ఇష్టం లేని వాళ్ళు తమలపాకు కషాయం ఇలా అయితే చేసుకోండి. కొంచెం ఒక చిన్న ముక్క అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఉత్తి ఇప్పుడు తమలపాకు కషాయమే చూపిస్తున్నాను. ఇది 300 ml water పడుతుంది ఇందులో. ఈ వాటర్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని పోసేసుకోవటమే కషాయము. వాడగట్టుకున్నా పర్వాలేదు, ఆకులు రాకుండా పోసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపు అలా వదిలేస్తే కనుక నీళ్ళల్లోకి ఆకులన్నీ వెళ్ళిపోతాయి. నేనైతే ఇప్పుడు వడగట్టుకోవాలి, ఇలా పై పైనే ఉంటున్నాయి కాబట్టి. కొని గ్రీన్గా గ్రీన్ టీ, అల్లం టీ, లెమన్ టీ ఇవన్నీ కాకుండా ఇలా తమలపాకు టీని కూడా ట్రై చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోండి, లేదు అని అంటే కనుక ప్లెయిన్గా ఇలా తాగడమే మంచిది. గొంతు అయితే ఫ్రీ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.